అందరికీ ప్రైజ్ లార్డ్. ఆల్రెడీ సగం వీడియో తీశాను, అప్లోడ్ చేసేసాను, మధ్యలోనే వీడియో ఆగిపోయింది డిస్టర్బెన్స్ వల్ల. సో నేను ఇప్పుడు ఇదే పరలోకం గురించి చదువుతున్నాను. దీనిలో నూతన యెరూషలేం ఎలా ఉండబోతుంది, యోహాను గారి దర్శనంలో ఏ విధంగా ఉంది అనే దాని గురించి, ప్రకటన గ్రంథంలో రాయబడిన వాటి గురించి నేను ఇక్కడ చదువుతున్నాను అనమాట. ఈ బుక్లోని చదివి మీకు వినిపిస్తాను. నూతన యెరూషలేము. మరియు నేను నూతనమైన యెరూషలేమును పరిశుద్ధ పట్టణమును తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున దేవుని యొద్ద నుంచి దిగివచ్చుట చూచితిని. ఈ వచనంలో నూతన యెరూషలేము పరిచయం చేయబడుతుంది. భూమి మీద కూడా ఒక యెరూషలేం పట్టణం ఉంది. అది దావీదు చేత నిర్మితమైనది. ఇది మానవాళి రక్షణ కొరకు నిర్దేశింపబడినది. ఇది కూడా పరిశుద్ధ పట్టణమని పిలువబడుతుంది. వెయ్యేండ్ల పరిపాలనలో ఈ పట్టణం ఇంకా పరిశుద్ధపరచబడి భూలోక సచివాలయంగా మారనై ఉన్నది. యెహెజ్కేలు 48వ అధ్యాయంలో ఉంటుందంట. ఇక్కడ పరిచయం చేయబడిన పట్టణం పరలోకంలో కట్టబడింది. ఈ పట్టణం మొదట అబ్రహామునకు చూపబడింది. దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుండెను. అబ్రహాము దర్శనంలో దానిని చూసినప్పుడు పునాదులే ఉన్నాయి. 2000 సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు ప్రభువు ఆ పట్టణాన్ని గురించి ప్రస్తావిస్తూ, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును అని అన్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 2-3 వచనాలు. ఇది ఎవరు ప్రస్తావించారు? 2000 సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు ప్రభు ఆ పట్టణాన్ని గూర్చి ప్రస్తావిస్తూ ఈ విధంగా అన్నాడు అనమాట. నా తండ్రి ఇంట అనేక నివాసాలు గలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచుటకై వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచిన ఎడల మరలా నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోదురు అని. ఎవరిని తీసుకొని వెళ్తాడు? పరిశుద్ధులను మాత్రమే తీసుకొని వెళ్తాడనమాట. పాపులు విడవబడతారు కదా, పరిశుద్ధులు మాత్రమే దేవునితో పాటు వెళ్తారు ఆ పట్టణానికి. ఈ మాట చెప్పి 2000 సంవత్సరాలు గడిచిపోయింది. దేవుడే 4000 సంవత్సరాల నుండి ఈ పట్టణాన్ని నిర్మిస్తున్నాడంటే అది ఎంత సుందరంగా నుండునో ఊహించగలమా? ఆ పట్టణం మొదటి సృష్టిలోని భాగం కాదు, రానున్న నూతన సృష్టిలో ముఖ్య పట్టణంగా ఉండుటకు నిర్మించబడుతుంది. అది పాత కొత్త నిబంధనల్లోని పరిశుద్ధులందరికీ ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ పట్టణం. అంటే పాత నిబంధనలో ఉన్న పరిశుద్ధులు, కొత్త నిబంధనలో ఉన్న పరిశుద్ధులు, వీళ్ళందరి కొరకు ఏర్పాటు చేయబడిన పట్టణం అన్నమాట. అది దేవుని యొద్ద నుండి అనగా పరలోకం నుంచి దిగిరానై ఉన్నది. ఆ పట్టణము నిర్మితమై పైనుంచి కిందికి దిగిరానున్నదంటే వావ్, వినడానికి బాగుంది. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడి ఉన్నది, ఆయన వారితో కాపురం ఉండును, వారు ఆయన ప్రజలై ఉందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. ప్రకటన గ్రంథం 21 అధ్యాయం 3వ వచనంలో ఉంటుంది. నూతన యెరూషలేములో దేవుని నివాసము లెక్కింప సఖ్యము కాని విశ్వాసుల సమూహంతో నిండి ఉండును. అక్కడ ఆత్మస్వరూపి అయిన దేవుని ఆత్మ అక్కడ ఆత్మస్వరూపి అయిన దేవుని ఆత్మ నేత్రములతోనే చూడగలము. దేవుని ఆత్మ నేత్రములతోనే చూడగలుగుతామంట మనం. మనమంటే పరిశుద్ధులందరూ. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము. క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు నాకు ప్రసవ వేదన కలుగుచున్నది అని పౌలు వేదన పడుచున్నాడు. క్రీస్తు యేసులోనికి బాప్తీసము పొందిన మనమందరము ఆయన మరణంలోనికి బాప్తీసము పొంది ఆయన కృపలోనూ జ్ఞానంలోనూ ఎదుగుచు ఒక దినమున క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలవబడి పవిత్రులుముగా చేయబడుదుము. అంటే ఆయన న్యాయపీఠం ఎదుట నిలబడి మనం పవిత్రులమా పాపులమా అనేది నిర్ణయించబడుతుంది. హృదయశుద్ధి జరుగుతుంది. కావున హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఎవరైతే హృదయశుద్ధి ఉంటారో వాళ్ళు తప్పకుండా దేవుని చూస్తారంట. మత్తయి సువార్త 5:8లో ఉంటుంది. యేసు ప్రభు తన ప్రజలతో సహవాసం చేస్తూ నిత్యత్వం గడపాలని కోరుచున్నాడు. అందుకే తండ్రి, నేను ఎక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలననియు, నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలనని కోరుచున్నాను అని పలికెను. యోహాను సువార్త 17వ అధ్యాయం 24లో. అందరము పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాము. అయితే యేసు ప్రభు ద్వారా మానవులు కోల్పోయిన మహిమను తిరిగి ఇవ్వాలని దేవుని సంకల్పమై ఉన్నది. అందరం పాపం చేసి దేవుడి మహిమను చూడలేకపోతున్నాము, పొందలేకపోతున్నాము. అయితే యేసు ప్రభు ద్వారా మానవులు కోల్పోయిన మహిమను తిరిగి ఇవ్వాలని దేవుడి సంకల్పమై ఉన్నది. అందుకే యేసు ప్రభు శిలువ బలియాగం చేశాడు, రక్తం చిందించి ప్రాణమర్పించాడు, మానవాళికి రక్షణ ప్రణాళిక నెరవేర్చాడు. ఎవరైనా పరలోకంలో ప్రవేశించాలని ఆశ కలిగి ఉంటే యేసు ప్రభు వారిని ఆహ్వానించి ప్రేమతో స్వీకరించి తన రక్తధారల్లో పాపములను కడిగి పవిత్రపరిచి పరలోక వారసులుగా చేస్తాడు. కాబట్టి స్నేహితుడా, సోదరి, సోదర, ప్రభువు ప్రేమకు నీ స్పందన ఏంటి? ఆ విధంగా రాసిందనమాట. అంటే దేవుడు మన కొరకు తన ప్రాణాన్ని సిలువలో బలియాగం చేసుకొని ఆయన రక్తంలో మన పాపాలన్నిటిని కడగడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనల్ని పవిత్రపరచి మనల్ని పరలోక వారసులుగా చేసుకోవడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దానికి మనం ఏ విధంగా నడుచుకోవాలో మనమే నిర్ణయించుకోవాలి. నూతన యెరూషలేము యొక్క మహిమా సౌందర్యం, ఇది కూడా ఇంకొక పెద్ద చాప్టర్ ఉంది. నేను మళ్ళీ మీకు ఇంకొక వీడియో చేసి చూపిస్తాను. ఎందుకంటే ఒకే వీడియోలో మరీ లెంతీగా పెట్టినా కూడా అది వినడానికి మీకు బోరింగ్గా అనిపించవచ్చు, అందుకోసంగా నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి పార్ట్ వైజ్గా చదువుతూ వస్తున్నాను. ఈరోజు తెలుసుకున్న దాంట్లో అయితే దేవుడు మన కొరకు ఒక శాటిలైట్ పట్టణం, పరలోక పట్టణం నిర్మించడానికి అయితే వెళ్ళి ఉన్నాడు. దేవుడితో కూడా పరలోకంలో మనందరము ఉండడానికి స్థలం సిద్ధం చేయడానికి దేవుడు వెళ్ళాడు. అందులో మనం ఉండాలంటే మనం దేవుని ఆజ్ఞ ప్రకారంగా నడుచుకోవాలి, మనం పరిశుద్ధులమై ఉండాలి. దేవుడు ఏర్పరిచే ఆ న్యాయపీఠం వద్ద, క్రీస్తు న్యాయపీఠంలో మనము నిందారహితులుగా ఉండాలి. పాపులుగా ఉన్నట్లయితే మనకు నరకం తప్పదు. అదే మనల్ని, మన పాపాలను మనం ఒప్పుకొని దేవుళ్ళో కడగబడితే గనక మనకు తప్పకుండా పరిశుద్ధ లోకం, పరలోకం మనకు అనుగ్రహించబడుతుంది. దేవుడి పాలనలో మనం ఉంటాము. మనమే కాదు, ఆల్రెడీ పాత నిబంధనలో ఉన్న పరిశుద్ధులందరూ, కొత్త నిబంధనలో ఉన్న పరిశుద్ధులందరూ, వారందరూ కూడా ఆ పరలోక పట్టణంలో అక్కడ ఆకలి దప్పికలు కూడా ఉండవంట. అక్కడ మనకు అసలు నీరే అవసరం లేదంటే, ఇప్పుడు భూమి మీద 3 వంతులు నీరే ఉంది కదా, మన శరీరంలో కూడా అంతే ఎక్కువ భాగం నీరే ఉంటుంది కదా. అక్కడ అసలు నీరుతో అవసరమే ఉండదు. మనం ఆత్మ శరీరమై ఆత్మతోనే అక్కడ ఉంటాము. మనకున్న ఈ దేహం కూడా అక్కడ ఉండదు, ఆత్మలోనే మనం ఉంటాము. దేవుడితో కలిసి జీవించడం అంటే అది గొప్ప ధన్యత. ఆ ధన్యత చూస్తున్న వాళ్ళు, చదువుతున్న నేను, వింటున్న మనందరం కూడా పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది పొందుకోవాలంటే దానికి తగిన జీవితాన్ని కూడా మనము కలిగి ఉండడానికి ప్రయత్నిస్తామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను కొత్తగానే ఇవన్నీ తెలుసుకుంటున్నాను. నేను తెలుసుకుంది మీకు ఎంతో కొంత నా తరపున తెలియజేయాలని ఈ వీడియోలో అయితే చేస్తున్నాను అనమాట. కొందరు వాయిస్ లో ఉంది, వినిపించట్లేదు సిస్టర్ అని చెప్తున్నారు. త్వరలో నేను ఆ చిన్న చిన్న మౌత్ స్పీకర్స్ కూడా కొనుక్కుంటాను. త్వరలో కొనుక్కుంటానని అయితే మీకు చెప్తున్నాను. అది ఎప్పుడు అవుతుందో తెలియదు నాకు కూడా. నేను కూడా ఇలా ఎన్నో విషయాలని నాతో పాటుగా మీకు కూడా తెలియజేయాలని ఆశపడుతున్నాను. నా వీడియోలు నచ్చితే తప్పకుండా దయచేసి షేర్ చేయండి. నేను ఎందుకు ఇవన్నీ చదివి వినిపిస్తున్నానంటే, నా సబ్స్క్రైబర్స్లో నాకు తెలిసిన వాళ్ళే కాదు, ఇంకా నా సబ్స్క్రైబర్స్ కాని వాళ్ళు కూడా ఎంతోమంది చూస్తున్నారు వీడియోస్ని. ఉన్న వాళ్ళకంటే వేరే వాళ్ళే, అన్యులు చూస్తారు కాబట్టి వారికి మన బైబిల్లో ఏముంటుంది, మన బైబిల్కి సంబంధించిన పాఠాలు ఏ విధంగా ఉంటాయో తెలియదు కదా. నేను తెలుసుకుంటూ వాళ్ళకు కూడా తెలిస్తే దేవుడు వాళ్ళని కూడా ఏదో ఒక నిమిషంలో ఏదో ఒక వాక్యంతో వాళ్ళతో మాట్లాడతాడు, ఏదో ఒక స్టోరీతో వాళ్ళని కూడా మారుస్తాడు అనే ఒక ఆశతో నేను చేస్తున్నాను. అంటే ఎంతో కొంత నా తరపున కూడా నేను తెలియజేయాలి నాకున్న పరిస్థితుల్లో అని చెప్పి నేను ఈ విధంగా మీకు చదివి వినిపిస్తున్నాను. దయచేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.